ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ నెల ఇరవై ఎనిమిదిన చంద్రగ్రహణం. ఈ చంద్రగ్రహణం వల్ల ఏం జరగబోతుంది, అలాగే కొన్ని రాసుల వారికి మహాదశగా కూడా చెప్పొచ్చు. మరి ఆ రాసులు ఏంటి, అలాగే చంద్రగ్రహణం ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక ఈ ఏడాదిలో మొత్తం నాలుగు గ్రహణాలు ఉన్నాయి. ఇప్పటికీ రెండు పూర్తయ్యాయి. మిగిలిన సూర్యగ్రహణం, చంద్రగ్రహణాల్లో ఒకటైన చంద్రగ్రహణం కొద్ది రోజుల్లోనే సంభవించనుంది. రెండు వేల ఇరవై మూడులో ఇండియాలో కనిపించే ఏకైక గ్రహణం ఇదే. అందుకే దీని ప్రభావం గట్టిగా ఉంటుంది. అదే సమయంలో సూతక కాలం కూడా వర్తిస్తుంది. సూర్యగ్రహణం, చంద్రగ్రహణం రెండు అక్టోబర్ నెలలోనే రానున్నాయి. అక్టోబర్ పద్నాలుగో తేదీన సూర్యగ్రహణం ఏర్పడింది. ఇరవై ఎనిమిదో తేదీన చంద్రగ్రహణం ఏర్పడనుంది. మన దేశంలో కనిపించే ఏకైక గ్రహణం ఇదే కావడంతో దీనికి ప్రాధాన్యత కూడా పెరిగింది. పౌర్ణమి రోజున, అశ్విని మాసం పౌర్ణమి రోజున చంద్రగ్రహణం సంభవిస్తుంది. అక్టోబర్ ఇరవై ఎనిమిదో తేదీన అర్ధరాత్రి ఒంటి గంట ఆరు నిమిషాలకు ప్రారంభమై రెండు గంటల ఇరవై రెండు నిమిషముల వరకు ఉంటుంది. ఒక గంట పదహారు నిమిషాలు గ్రహణ సమయం. దీన్ని అంశిక చంద్రగ్రహణంగా చెప్తారు. చంద్రగ్రహణం సూతకాలం ఎనిమిది గంటల ముందే ప్రారంభమై మన దేశంలో అయితే కనిపించదు. యూరోప్, ఆసియా, ఆస్ట్రేలియా, పసిఫిక్ మహాసముద్రం, అంటార్కిటికా, ఆర్కిటిక్, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, హిందూ మహాసముద్రం, ఆఫ్రికాలతో కనిపిస్తుంది. అయితే ఈ చంద్రగ్రహణం వల్ల ముఖ్యంగా రెండు రాశుల వారికి చాలా లాభకరంగా ఉంది. అలాగే దశ మారబోతుంది. ఆ రాశుల్లో ధనుసు రాశి. చంద్రగ్రహణం వల్ల ధనుసు రాశి వారికి ఊహించిన ధనలాభం కలుగుతుంది. ఆర్థికంగా మీరు బలం పుంజుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు ఉద్యోగస్తులైతే అనుకూలమైన సమయం మీకు. మీరు ఉద్యోగంలో ఇంక్రిమెంట్ పొందొచ్చు, లేదంటే ప్రమోషన్స్ పొందొచ్చు. ఇక వ్యాపారస్తులైతే చాలా లాభాలు ఉన్నాయి మీకు. ఆరోగ్యం మీకు ఇంతకుముందు బాగోకపోతే ఆరోగ్యం మెరుగుపడే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. ఇక రెండో రాశి మిథున రాశి. మిథున రాశి వారికి చంద్రగ్రహణ ప్రభావంతో ఊహించని ధనలాభం కలగబోతుంది. చేపట్టిన ప్రతి పని మీకు విజయవంతం అవుతుంది. కెరీర్లో కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. పెండింగ్లో లేదా ఎక్కడైనా నిలిచిపోయిన డబ్బులు ఉంటే అవి మీ చేతికి అందుతాయి. ఈ ఏడాది రెండవ చివరి చంద్రగ్రహణ ప్రభావంతో ఈ రెండు రాశులకు మాత్రం అమితమైన లబ్ధి చేకూరనుంది. కాబట్టి ఇందులో మీ రాశిగానే ఉంటే మీకు హ్యాట్సాప్. కాబట్టి ఈ పౌర్ణమి మీకు ఎంతో లాభదాయకంగా ఉండబోతుంది. Thank you, thank you for watching.